వెనక్కి బాగా వెనక్కి వచ్చింది రాదు, కట్ చేసి.
క్లాప్స్ కొట్టండి, క్లాప్స్. ఆపేసి లేపుతారు కదా. అని ఇక్కడ పైకి లేపాలి కదా. ఇలా పెట్టు, లేదంటే ఇలా పెట్టేసి ఇలా వదిలేస్తాం.
వాటర్ ప్లాంట్ ప్రారంభోత్సవం చేయడం చాలా సంతోషంగా ఉంది. ప్రతి పరిశ్రమలు మనకు దేశంలో, రాష్ట్రంలో, మన ప్రాంతాలలో ఏర్పాటైన పరిశ్రమలు వాటిల్లో వచ్చే లాభాలలో పది శాతము కమ్యూనిటీ సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేసి సిఎస్ఆర్ ఫండ్స్ని ఆ స్థానికంగా ఉన్న ప్రజల యొక్క ఆరోగ్య పరిస్థితులు మెరుగుపరచడానికి, వారి యొక్క జీవన ప్రమాణాలు పెంచడానికి కృషి చేసే దేవీ సీ ఫుడ్స్ వారికి, యాజమాన్యానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, దీ ఈ కార్యక్రమానికి సంబంధించి డక్కిలి మండలం వెలిగల్లు గ్రామానికి సంబంధించి మన మౌనికా ఫౌండే ఫౌండేషన్ యొక్క చైర్పర్సన్ మౌనికారెడ్డి గారు ఒక గ్రామం నుంచి వచ్చి తల్లి తల్లిని చిన్నప్పుడే తల్లిని కోల్పోయిన తర్వాత సేవా కార్యక్రమాలని చిన్నప్పటి నుంచే ఒక అలవాటుగా మార్చుకొని ప్రతి చోట మనం ఉన్న చోట అన్నీ మనతో పాటు మనం తినేదే ఇతరులు తినాలి, మనం కట్టుకునేదే ఇతరులు ప్రజలు సాధారణ కట్టుకోవాలి అన్న ఉద్దేశంతో తల్లి గర్భంలో పిండం పురుడు పోసుకున్నప్పటి నుంచి వారి అవసరాలని మనకు శ్మశానానికి వెళ్ళేంత వరకు ప్రతి ఒక్క కార్యక్రమాన్ని సేవా దృక్పథంతో, ఉదాహరణకు ఒక తల్లి గర్భం దాల్చిన తర్వాత మంచి బిడ్డకు జన్మనివ్వాలనేసి ఆ తల్లికి కిట్టు రూపంలో ఇవ్వడం కానీ, తర్వాత ప్రసవానంతరము పిల్లలకి సంబంధించి మంచి పౌష్టికాహారం ఇవ్వడంలో, అలాగే వారికి విద్యా ప్రమాణాలు నేర్పించడంలో, వారికి పుస్తకాలు, ఫీజులు, ఇంకా వారి ఉన్నత విద్యను అభ్యసించేటప్పుడు వారికి సాంకేతిక పరిజ్ఞానంగా ల్యాప్టాప్లు అందించడం కానీ, అలాగే వయోవృద్ధులు, కొంతమంది మహిళలు వారికి సంబంధించి కంటికి సంబంధించి కంటికి పరీక్షలు చేయించుకోవడం కానీ, అలాగే మనకు ఏదైనా ఒక ప్రాంతంలో దేవాలయాలు నిర్మించినప్పుడు ఆ దేవాలయాల్లో ఆ నిర్మాణానికి కృషి చేయడం కానీ, అలాగే మనకు ఈ ఒక మహిళలు తమ ఆర్థిక స్వావలంబనతో తమ కాళ్ళపైన తాము నిలబడాలన్న ఉద్దేశంతో కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమం కానీ, ఇలాంటి అనేక సామాజిక కార్యక్రమాల్లో పాల్పంచుకుంటూ ఈ వెంకటగిరిలో మౌనికా ఫౌండేషన్ అనే ఒక సంస్థను ఏర్పాటు చేసి ప్రజల యొక్క జీవన ప్రమాణాలు పెంచడంలో కృషి చేస్తున్న మౌనికా ఫౌండేషన్ చైర్పర్సన్ మౌనికా రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ప్రతి ఒక్కరికి అంటే ఈ గ్రామానికి సంబంధించి ప్రతి ఇరవై ఒకటో వార్డు నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి, తర్వాత ముఖ్యంగా మన దేవి సీ ఫుడ్స్ నుంచి ఎన్వి రావు గారు వచ్చారన్నమాట. సో ఆయన రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా ముఖ్యంగా మన ఆర్డీఓ గారు కిరణ్ కుమార్ గారు కూడా వచ్చారు. సో ఈ ఇనాగ్రేషన్కి, దీనికి గాను నాకు ఇంకా చాలా సంతోషంగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ఈ ఇక్కడ ఈ వాటర్ ప్లాంట్ని, ఆర్ఓ వాటర్ ప్లాంట్ని ఇక్కడ కన్స్ట్రక్షన్ చేయడానికి ఒక ప్రత్యేకమైన కారణం ఒకటి ఉందన్నమాట. సో చాలా వార్డ్స్లో కూడా అడిగారు, తిరిగాము మేము. అక్కడంతా చూస్తున్నప్పుడు ఇక్కడ చాలా పూర్ వాళ్ళు ఉన్నారన్నమాట. చాలా అంటే ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వీళ్ళందరూ రోజు కూలికి వెళ్తే వస్తే ఆ డబ్బులతోనే వీళ్ళు అంటే జీవనం సాగిస్తున్నారు. సో ఇలాంటి దగ్గర మన వాటర్ ప్లాంట్ని కడితే వీళ్ళకి అంటే ఆరోగ్యంగా పరంగా కావచ్చు, లేదా వీళ్ళకి ఇంకా అంటే పది రూపాయలు క్యాన్ పెట్టి కొనుక్కునే పరిస్థితిలో ఉండరు కొంతమంది. సో వాళ్ళందరికీ ఫ్రీగా ఇచ్చినట్టు కూడా అవుతుంది. ఇంకొకటి ఏంటంటే మేము ఎప్పుడు కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ కిందనే మా ఆర్ఓ వాటర్ ప్లాంట్స్ కట్టి దీన్ని ఫ్రీ ఆఫ్ కాస్ట్ కిందనే ప్రొవైడ్ చేస్తున్నాము. దీనికి గాను మాకు దే ఇది ఇంత ఈజీగా ఏం రాలేదండి. సో దేవి సీ ఫుడ్స్ వాళ్ళకి మేము ఫస్ట్ వెళ్ళి అడిగినప్పుడు హండ్రెడ్ మీటర్స్ హండ్రెడ్ కిలోమీటర్స్లోనే మీరు ఇది ప్రొవైడ్ చేస్తే మాకు బాగుంటుంది మేడం అని అడిగారు. అప్పుడు వాళ్ళకి మేము చెప్పడం ఏంటంటే అక్కడ చాలా అసలు బ్యాక్వర్డ్, అది చెప్పాలంటే అక్కడ చాలా నీడీ పీపుల్ ఉన్నారండి. సో అక్కడ మాకు ప్రొవైడ్ చేయండి అని చాలా రిక్వెస్ట్ చేశాం మేము. అప్పుడు ఒకటికి రెండు మూడు సార్లు మేము వాళ్ళని రిక్వెస్ట్ చేసుకున్నప్పుడు సరే అయితే మీ యొక్క చారిటీ సేవలు మాకు చాలా బాగా నచ్చి మేము అక్కడ ప్రొవైడ్ చేస్తున్నాం కేవలం మీ ట్రస్ట్ మీద మీ మీద నమ్మకంతో అని వాళ్ళు మాకు చెప్పారు. సో ఆ టైంలో నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, ఒక బాధ్యతగా కూడా అనుకున్నాను. తర్వాత దీన్ని ఈరోజు నేను ఈ ఇరవై ఒకటో వార్డులో ప్రతి ఒక్కరికి ఒక జాతికి అంకితం చేస్తున్నట్టు నేను ఫీల్ అవుతున్నాను. దీన్ని వాళ్ళందరికీ ఫ్రీగా ఈరోజు నేను ఇనాగ్రేషన్ చేసి మేము ఈరోజు దీన్ని ప్రతి ఒక్కరు మంచిగా యూస్ చేసుకోవాలని. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఈ వాటర్ మీ అందరిది అనుకొని వేస్ట్ చేయకుండా ప్రతి ఒక్కరూ మంచిగా యూస్ చేసుకొని అందరూ బాగుండాలి అంటే ప్రతి ఒక్క ఇంకా నేను చెప్పాను అంటే ఎక్కడ నీడీ పీపుల్ ఉంటారో అక్కడంతా నేను వాటర్ ప్లాంట్స్ ప్రొవైడ్ చేస్తానని, ఎవ్రీ ఇయర్ ఒక వాటర్ ప్లాంట్ కడతానని. ఇప్పుడు ఇది రెండో వాటర్ ప్లాంట్ అయిపోయింది. ఇంకా మూడో వాటర్ ప్లాంట్ కూడా ఎన్సీసీ నుంచి కూడా మాకు అప్రూవల్ వచ్చింది. అది కూడా ఇప్పుడు నేను స్టార్ట్ చేస్తున్నాను. సో అది కూడా తొందరలో పూర్తి చేసేస్తాము. తర్వాత ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ, అలాగే మన దేవి సీ ఫుడ్స్ వాళ్ళు మాకు ఇచ్చిన బాధ్యతని మేము నెరవేర్చామని నేను ఇప్పుడు ప్రౌడ్గా గర్వంగా కూడా ఫీల్ అవుతున్నాను. సో వాళ్ళు ఇక్కడికి రావడము నాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే మన ఆర్డీఓ గారు ఇక్కడ వచ్చి ఇనాగ్రేషన్ చేసినందుకు మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఇంకా ఆయన గురించి కూడా మేము చాలా విన్నాము, ఎంతోమందికి సేవలు చేశారని, అంటే ఆయన పర్సనల్గా కావచ్చు, తర్వాత ఆయన.